హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు బైబిల్లో నుంచి లాజర్ గారి గురించి తెలుసుకుందాం. ఈ లాజర్ గారు వ్యాధిగ్రస్తుడై మరణించాడండి. ఈ మరణించిన లాజర్ గారిని యేసుక్రీస్తు వారు మరల తిరిగి లేపారు. మీరు బైబిల్ చదవండి, యోహాను సువార్త 11 అధ్యాయం మొత్తం చదువుకోండి. నేను షార్ట్ కట్లు చెప్తున్నాను. లాజర్ గారు భౌతికంగా మరణించాడు, మనమైతే అంతరంగంలో మరణిస్తున్నాం. అదేంటి బ్రదర్ అలా అంటున్నారంటారా? ఎస్, లాజర్ గారు భౌతికంగా మరణించారు. భౌతికంగా మరణించిన లాజర్ గారికి మరలా దేవుడు జీవం పోసి ఆయనను బ్రతికించాడు. మనము అంతరంగంలో పాపం అనే మరణమును కొని తెచ్చుకున్నాం. ఆ ఆర్థిక సమస్యలు అనే మరణం, మనశ్శాంతి లేకపోవడం అనే మరణం, నిందలు అనే మరణం, అవమానములు అనే మరణం, కష్టాలు అనే మరణం, వేదనలు అనే మరణం, మానసిక ఒత్తిడి అనే మరణం, మరణంతో ఉన్నాం. బతికున్న శవంతో సమానంగా మనము మన ప్రయాణాన్ని, మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం, కుమిలిపోతూ ఉంటున్నాం. అయితే ప్రభువు ఈరోజు నీతో నాతో చెప్తున్నాడు ఒక శుభవార్త. నిన్ను కూడా ఏ స్థితిలో అయితే నువ్వు అంతరంగంలో మరణించి ఉన్నావో, ఏ పరిస్థితులు అయితే నిన్ను బతికున్న శవంగా మార్చివేశాయో, ప్రభు ఈరోజు నీకు కూడా జీవం ఇవ్వబోతున్నాడు. నాకు కూడా తన జీవంను పోస్తున్నాడు. మనల్ని బ్రతికించడానికి, మనల్ని పైకి లేపడానికి, మనలో జీవం పోసి లేత మొక్క వలె ఫలించే కొమ్మ వలె ఈరోజు నీ జీవితం, నా జీవితం ప్రభువారు చేయబోతున్నారు. ఆ మాట మీద, ప్రభు మాట మీద నీకు విశ్వాసం ఉంటే ఇప్పుడే మోకరించి, అయ్యా నేను ప్రతి విధమైన అంతరంగంలో నా సమస్యలనే మరణంలో ఉన్నానయ్యా, బతికున్న శవంతో సమానమై ఉన్నానయ్యా, నన్ను కూడా లేపు ప్రభువా అని నువ్వు కన్నీటితో ప్రార్థించినట్టయితే యావే దేవుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అయితే మరణించి ఉన్నావో, అంతరంగంలో నువ్వు ఎంత కుమిలిపోయి ఉన్నావో, బతుకున్న శవంతో ఉన్నావో, ఈ రోజు దేవుడు నీకు జీవం పోస్తున్నాడు. ఈ రోజు దేవుడు నిన్ను పైకి లేపబోతున్నాడు. May God bless you all. Have a nice day.